ఒరిజినల్ డాక్యుమెంట్స్ మొత్తం ల్యాండ్ ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది సెంట్లు, అనకాపల్లి చోడవరం మండలం కండేపల్లి గ్రామం, ఖాతా నెంబరు ఐదు వందల ఎనభై రెండు, సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఒకటి నుండి ఒకటి ఒక ఎకర పది సెంట్లు సర్వే అయింది. మిగిలింది మూడు వందల ముప్పై ఎనిమిది నుండి ఏడు బిలో సున్నా పాయింట్ సున్నా ఐదు సెంట్లు, మూడు వందల ముప్పై ఎనిమిది నుండి ఎనిమిది ఏలో సున్నా పాయింట్ సున్నా నాలుగు సెంట్లు, సున్నా పాయింట్ సున్నా ఎనిమిది సెంట్లు సర్వే చేయకుండా మోసపూరితంగా సంతకాలు తీసుకున్నారు. గ్రామ సర్వేయర్ గారు, మండల సర్వేయర్ గారు, డిప్యూటీ సర్వే ఆఫ్ ఇన్స్పెక్టర్ గారు ఒకసారి మా ల్యాండ్ సీసీ రోడ్డులో పోయిందని, ఒకసారి ఎస్సీ మరియు బీసీ కాలనీ పోయిందని గత మూడు సంవత్సరాలుగా నన్ను, నా పిల్లలను భయభ్రాంతులకు గురిచేస్తూ వస్తున్నారు. పలుమార్లు స్పందనలో రిపోర్టు పరిష్కారం కాకుండా పరిష్కారం అయినట్లు చూపిస్తున్నారు. గత మూడు సంవత్సరాలుగా చేస్తున్న మా ఫిర్యాదు.
చంద్రబాబు గారండి, మీరు నమస్కారం అండి. నా మీద దయ ఉంచి నాకు ఎనభై సంవత్సరాలు తర్వాత కంటే పిల్లను, నాకు తొమ్మిది సెంట్లు భూమి ఉంది. అది ఆర్టీసీలో అది కాలువ కలిసిపోయింది, ఇళ్ళలో కలిసిపోయింది అని అంటున్నారు కాబట్టి నాకు ఏ న్యాయం ఏం చెప్పలేదు.
కండేపల్లి ఎక్కడ ఉందమ్మా?
చోడవరం అవతల,
ఆ చోడవరంలో ఉందా?
చోడవరం అవతల కండేపల్లి.
చోడవరం మండలంలో ఉందా కండేపల్లి?
మా కండేపల్లి మన మండలంలో ఆఫీసులో కదండి.
ఎన్ని ఎన్ని సెంట్లు ఉంది?
తొమ్మిది సెంట్లు.
ఎవరు రాశారు భూమి అది?
మా మామగారు, మా అత్తగారు.
మీ జిరాతీ భూమా?
జరాసిపోయామే.
మరి నీకు ఏటవుతుందమ్మా?
అది న్యాయం చేయలేదు నాకు అని నేను తిరుగుతున్నానండి మూడు సంవత్సరాలు బట్టి.
మరి ఎక్కడికెక్కడికి వెళ్ళావు? కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళావా?
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను, మండల ఆఫీస్కి వెళ్ళాను,
ఏ ఏ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళావు? అనకాపల్లి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళావా?
అనకాపల్లి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను, మండల ఆఫీస్కి వెళ్ళాను, ఆర్టీసీ వెళ్ళాను.
ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళావా? ఆర్డీఓ అనకాపల్లి వెళ్ళావా? ఏం చెప్పారమ్మా?
నాకు న్యాయం చేయలేదు.
ఎందుకు చే ఏ ఈ న్యాయం ఎందుకు చేయలేదు?
మూడు మూడు సంవత్సరాలు బట్టి నన్ను తిప్పుతున్నారు.
నీ దగ్గర కాగితాలు అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
ఏ అన్ని కాగితాలు ఉన్నాయా?
ఉన్నారు, మాకైతే అర్థం కాలేదు. మా భూమి దయచేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దీని మీద కొద్ది చొరవ తీసుకొని మా భూమి మాకు ఇప్పిస్తారని, మా దగ్గర ఉన్న కాగితాల డాక్యుమెంట్స్ అన్నీ పరిశీలించి మాకు తగు న్యాయం చేస్తారని మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. జై హింద్, జై భారత్. మన గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం. అయ్యా, మా అమ్మగారి పేరు మీద భూమి అనకాపల్లి జిల్లా చోడవరం మండలం కండేపల్లి గ్రామంలో మాది ఎకరా పంతొమ్మిది సెంట్లు భూమి ఉంది. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లోనే మేము సర్వే కోసం పెట్టాం. సర్వే చేయకుండా అతి శత విధాలు చాలా ఇబ్బందులు పెట్టి మా భూమిని సర్వే చేసి ఎకరా పది సెంట్లు మాత్రమే మాకు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలిన భూమి తొమ్మిది సెంట్ల భూమి గ్రామ కంఠంలో ఉంది, కండేపల్లి గ్రామంలో. ఆ భూమి మొత్తం మా తాతగారు మా అమ్మగారి పేరు మీద రాశారు. దానికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన పాస్బుక్లు కూడా ఉన్నాయి. అది కాకుండా వన్ బి అడంగలు, సర్వే రిపోర్టు, ఈసీ అన్ని డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. ఎకరా పది సెంట్లు మాకు మాకు భూమి ఉన్నది ఎకరా పంత పంతొమ్మిది సెంట్లు. మాకు భూమి సర్వే చేసింది ఎకరా తొమ్మిది సెంట్లే, పది సెంట్లే. మిగతా తొమ్మిది సెంట్లు మాకు సర్వే చేసి ఇవ్వలేదు. మేము గత మూడు సంవత్సరాలుగా స్పందనలో పెట్టాం. స్పందనలో పెట్టిన తర్వాత ఆ పరిష్కారం సాల్వ్ చేయకుండా అయినట్లు చేయడం పలుమార్లు ఎంఆర్ఓ ఆఫీస్ చోడవరం ఎంఆర్ఓ గారికి, అనకాపల్లి ఆర్డీఓ ఆఫీస్కి మరియు కలెక్టర్ ఆఫీస్కి, ఎస్పీ ఆఫీస్కి కూడా పలుమార్లు చేసాం. ఆర్టీఐ యాక్ట్ పలుమార్లు పెట్టాం. ఆర్టీఐ కూడా సరైన టైంలో సరైన సరైన రీతిలో మాకు ఆర్టీఐ కూడా రిప్లై ఇవ్వలేదు. ఆ మా భూమి సర్వే చేయడానికి ఆ ఊర్లో పెద్దలు కనీసం ఒక పద్దెనిమిది మంది దాకా మమ్మల్ని కొట్టడానికి వచ్చారు. ఈ భూమి మాకు గవర్నమెంట్ ఇచ్చిన భూమి కాదండి, ఇది పక్కా జిరాతి భూమి. ఎంఆర్ఓ గారు అంటారు మీ భూమి కొంతసేపు కాల్లో పోయిందని, ఒకసారి అంటారు సీసీ రోడ్లో పోయిందని, ఒకసారి అంటారు ఎస్సీబీసీ కాలనీ పోయిందని, అలాగా రకరకాలుగా మాకు గత మూడు సంవత్సరాలుగా తప్పుడు నివేదికలు ఇవ్వడం జరిగింది. తర్వాత చోడవరం ఎంఆర్ ఆఫీస్ నుండి మీ ల్యాండ్ ఎక్విజిషన్ అయిందని మాకు ఒక ఆర్డర్ జారీ చేసి ఇవ్వడం జరిగింది. కానీ ల్యాండ్ ఎక్విజిషన్ అయినా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మాకు నష్టపరిహారం లేదు. చోడవరం ఎంఆర్ ఆఫీసులో ఎటువంటి డాక్యుమెంట్స్ కూడా లేవంటున్నారు. ల్యాండ్ ఎక్విజిషన్ అయింది, ల్యాండ్ ఎక్విజిషన్ కనీసం మాకు ఇంటిమేషన్ ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు, ఆ నష్టపరిహారం కూడా ఇవ్వలేదు, ల్యాండ్ కంపోజిషన్ గ్రౌండ్లో వేరే దగ్గర కూడా ఇవ్వలేదు, మా భూమి సర్వే చేసి ఇవ్వలేదు. ఇది గత మూడు సంవత్సరాలుగా మాకు మా అమ్మగారిని మా కుటుంబ సభ్యులందరినీ ఇబ్బంది పెడుతున్నారు. పలుమార్లు స్పందనలోని మేము కంప్లైంట్ చేసాం. మొత్తం మా దగ్గర డాక్యుమెంట్స్ అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయండి, మొత్తం అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఎన్నిసార్లు రిపోర్ట్ చేసే కూడా ఎవరూ స్పందించలేదు. మన భారతదేశంలో ఎంతమంది ఆఫీసర్లు ఉన్నారో అందరు కూడా మేము కంప్లైంట్ చేస్తున్నాం. లాస్ట్కి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా కంప్లైంట్ చేసాం, రాష్ట్రపతి గారికి కూడా కంప్లైంట్ చేసాం. మా అమ్మగారు వయసు సుమారు ఎనభై సంవత్సరాలు. ఆమె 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 ఒంట్లో బాగోదు. ఆమెకున్న భూమిని ఆవిడకి ఇవ్వకుంటున్నారు. అన్ని డాక్యుమెంట్స్ ఉన్నా కూడా మా భూమి మాకు ఎందుకు